గురుగారు నమస్కారం.
మహాదేవ.
ఎలా ఉన్నారు గురుగారు? Maha Shivaratri రాబోతుంది. Shivaratri అంటే చాలా మంది అనేక రకాలుగా వెయిట్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు కోరికలు కోరుకొని కోరికలు నెరవేరాలని కొంతమంది, అలాగే వాళ్ళకు ఇష్టమైన దేవునికి అంటే శివునికి ఫాస్టింగ్లు ఉంటా ఉంటారు. సో ఈ Maha Shivaratri యొక్క ప్రత్యేకతలు, ఎందుకంటే Shivaratri రోజే చాలా మంది ఈ నాగులకు సంబంధించి ఏదైనా దోషం ఉంటే కూడా అక్కడనే శివాలయానికి వెళ్ళి నివారణ కూడా చేసుకుంటూ ఉంటారు. ఇదంతా నిజంగా సాధ్యమవుతుందా? అండ్ ఫాస్టింగ్ ఎందుకు ఉంటారు, ఉండాల్సిన అవసరం ఏంటి, ఫాస్టింగ్ ఉన్నప్పుడు పాటించాల్సిన నియమ నిబంధనలు ఏంటి, ఒక్కసారి మా ప్రేక్షకుల కోసం తెలియజేయండి గురుగారు.
అమ్మా, Shivaratri గురించి చెప్పాలి అని అంటే ఇది వాస్తవానికి అందరికీ తెలిసి కేవలం Shivaratri ఒక్కరోజే అన్నట్టుగా చాలామంది ఒక భ్రమలో ఉంటారు. వాస్తవానికి Shivaratri అనేటువంటిది మూడు రోజుల పండుగ. అసలైతే మూడు రోజుల పండుగ. అది ఎలా అంటే Shivaratri తెల్లారి వచ్చేది మాస Shivaratri. Shivaratri కి ఏంటి అని అంటే మొదలుగా Shivaratri రోజున పరమేశ్వరుల వారికి ఉదయం పూట లేవాలి, లేచేసి కాలకృత్యాలు నెరవేర్చుకోవాలి అని అంటారు. కానీ ఈ ఉపవాస దీక్ష ఎప్పటి నుంచి? ముందు రోజు నుంచి ఆచరించాలి. రాత్రి వేళల్లో అల్పాహారము భుజించాలి. అంటే మధ్యాహ్నం పూట భోజనం చేసి సాయంత్రము అల్పాహారం తీసుకోవాలి. అల్పాహారం తీసుకున్నాక సూర్యుడు ఉదయించక ముందుకే తెల్లవారుజామున బ్రాహ్మీకాలంలో లేచేసి శివాలయానికి వెళ్ళి పరమేశ్వరుడికి అభిషేకార్చనలు రాత్రి పన్నెండింటి వరకు కేవలం పరమేశ్వరుడికి జరగవలసింది అభిషేకాలు మాత్రమే. కొంతమంది ఏం చేస్తారంటే కందగడ్డలని, యాపిల్స్ అని, ద్రాక్ష అని, అవని ఇవన్నీ తీసుకోపోతారు, గుళ్ళల్లో పెట్టేస్తారు, లేకపోతే మీ ఇంట్లో కూడా పెట్టేస్తారు, నివేదన చూపిస్తారు. కానీ ఆయన తీసుకోడు ఆ సమయంలో. ఆయననే కాదు ఏ భగవంతుడు తీసుకోరు, ఎవరికి పెట్టినా నైవేద్యం తీసుకోరు. ఎందుకనంటే పూర్వము ఆదిశేషుడి యొక్క సముద్రమథన అనేటువంటిది జరిగింది. అందులో నుంచి కామధేనువు, శంకువు ఇలా వచ్చాయి, చాలా వచ్చాయి, గొడ్డలి. ఆఖరిగా చిమ్ముతూ ఉంటే విషం వచ్చింది. నీలకంఠంలో ఆయన దాచాడు, కాలకూట విషము అంటారు. అది చిన్న రవ్వైనా సరే భూమి మీద పడ్డి పడ్డది అని అంటే పూర్తిగా హరింపడమై అవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. అందుకోసం దాన్ని ఒక బౌల్లో పెట్టేసి ఆ పరమేశ్వరుడు తన కంఠంయందును సేవించి ఇక్కడ ఆపేసి మూర్ఛ వచ్చి కింద పడిపోయాడు.
ఎందుకంటే అంతటి విషయాన్ని తాగేసిన తర్వాత
విషాన్ని తాగినందుకు కేవలం మూర్ఛ వచ్చి పడిపోయాడు. ఆయన లేవడానికి సంపూర్ణంగా ఒక రోజు వ్యవధి పట్టింది.
సంపూర్ణమైన రోజు. అలా ఆ దేవతాది చరాచ విష్ణుమూర్తి విష్ణుమూర్తితో సహితంగా బ్రహ్మ విష్ణు కలిసి సరస్వతి పార్వతి లక్ష్మి ఆ ఇంద్రాది అష్టదిక్పాలకులు వీళ్ళందరూ కూడా కలిసి పరమేశ్వరుడికి పంచామృతాలతో అభిషేకం చేయడము, పంచామృతాలు పోయడము, పోస్తూనే ఉండేది పోస్తూనే ఉండేది పోస్తూనే ఉండేది. పోసిన తర్వాత ఆయన రాత్రి పన్నెండు గంటలకు పన్నెండు గంటల నలభై నిమిషాలకు, అసలైతే వాస్తవానికి ఆయన కళ్ళు తెరిచింది పన్నెండు గంటల నలభై నిమిషాలకు ఆయన కళ్ళు తెరిచారు కాబట్టి ప్రధానంగా అప్పుడు పూజలు చేయించేది. అది అయిపోయిన తర్వాత శివపార్వతుల కళ్యాణాన్ని ఆచరించేది దేవతామూర్తులు అందరూ కూడా కలిసి. అది కూడా ఎలా అంటే ఇందాకేం చెప్పా, మూడు రోజుల పండుగ అని చెప్పారు. అది ఇప్పటి నుంచి మొదలవుతుంది. Shivaratri, Shivaratri తెల్లారి మాస Shivaratri అవుతుంది. మాస Shivaratri రోజున స్వామివారికి కళ్యాణాన్ని ఆచరి ఆచరింపాలి చేయాలని అంటారు. కానీ అక్కడ నీవు చేయాల్సింది ఏంటి అంటే శివపార్వతుల స్వయంవర హవనాన్ని ఆచరించాలి. మీరు గూగుల్లో కొట్టుకున్న గ్రంథాల్లో చదివినా కూడా ఇది మీకు వస్తుంది. శివపార్వతుల స్వయంవర హవనము అని కొట్టి చూడండి. ఈ శివపార్వతుల స్వయంవర హవనం పూర్తయిపోయిన తర్వాత దాని మరుసటి రోజు అమావాస్య రోజున పరమేశ్వరుల వారి కళ్యాణం ఆచరించాలి. ఇది అసలు మూడు రోజులు Shivaratri జరిపించవలసినటువంటి విధానము. కొంతమంది ఇంకా ఏం చేస్తామంటే శివ ఒక Shivaratri రోజు ఉంటే సరిపోతుంది, జనాలు రారు, వీళ్ళు రారు, వాళ్ళు రారు, అందుకోసం జనాలు ఉన్నప్పుడే అందరి కళ్ళ నిండుగా చూడాలి కాబట్టి శివ Shivaratri రోజున ఆలయాలలో శివపార్వతుల కళ్యాణాన్ని ఆచరిస్తున్నారు.
మరి అలా చేయడం కరెక్ట్ అంటే కరెక్ట్ అంటారా గురుగారు?
అలా చేయడం కరెక్ట్ కాదనే కదా తల్లి ఇప్పటి వరకు నేను చెప్పింది. అమావాస్య రోజు చెయ్యాలని చెప్పింది అనుకో. కాకపోతే ఏంటి అని అంటే కొంతమందికి Shivaratri తెల్లారిన తర్వాత గుడికి ఎవరు రారు తల్లి వాస్తవానికి. ఎందుకంటే నేను కూడా ఒక దేవాలయ అర్చకుని కాబట్టి చెప్తున్నా, Shivaratri తర్వాత మళ్ళీ ఎవరు గుడికి గుడికి రారు. ఈ మూడు రోజులు ఎప్పుడైతే నీవు Shivaratri యొక్క పరిపూర్ణత శక్తి నీకు దక్కాలనుకుంటే అప్పుడు నీకు ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం దక్కినట్టు. ఇదొకటి. అయితే దీంట్లో ఏంటి, Shivaratri రోజున లింగోద్భవ కాలం అనేది ఇంకొకటి ఉంది అని చెప్పారు. ఒకటేమో కళ్ళు తెరిచింది, ఇంకొకటి రెండోది లింగోద్భవ కాలం. లింగోద్భవ కాలంలో భూమిలో నుంచి వెలవడము ఒకటి, స్వయాధుకం భూమిలో నుంచి వెలిసేది ఒకటి. రెండోది వచ్చేసేసి గజాసురుడు అనేటువంటి రాక్షసుడు శివుడికి తపస్సు గావించి శివుడి తపస్సు చేసిన తర్వాత ప్రత్యక్షమయ్యి నీకేవరం కావాలరా కోరుకో అని చెప్పేసి అంటే, స్వామి నీవు ఆత్మలింగ రూపంలో నాతోనే ఉండాలి, నువ్వు ఎప్పటికీ నాతోనే ఉండాలి అని చెప్పేసి అసలు కోరుకున్నాడు. సరైన ఆత్మరూప ఆత్మలింగంలో తయారయ్యి పోయి గజాసుడి యొక్క కడుపులో ఉండేటువంటి వాడు ఆ యొక్క పరమేశ్వరుడు. పార్వతీదేవికి దేవతామూర్తులందరికీ ఇంకా పరమేశ్వరుడి మీద విపరీతమైన కోపం వచ్చేసింది. పరమేశ్వరుని ఎలా అయినా బయటికి తీసుకురావాలి బయటికి తీసుకురావాలి అని చెప్పేసేసి ఆ పరమేశ్వరుణ్ణి పోయేసి సకల చరాచ ఒక పార్వతీదేవి తప్ప మిగిలిన వాళ్ళందరూ భూమి మీదికి వచ్చి గజాసుడి దగ్గర మారువేషంలో నాట్యాధికాలు ఆచరిస్తూ ఉండేది. సంగీత సాహిత్య నాట్యాలను ఆచరిస్తూ ఆచరిస్తూ ఉంటే లింగోద్భవ కాల రూపంలో ఆ యొక్క గజాసుడి యొక్క కడుపుని చీలుచుకుంటూ శివలింగము అనేటువంటిది బయటికి వచ్చింది తల్లి. అదొకటి. తర్వాత పూర్వంలో ఈ పరమేశ్వరుడు ఒక శాపం ఉంది. ఏమని శాపమో తెలుసా? భృగు మహర్షి వారు పెట్టినటువంటి శాపం. కొంతమంది దీన్ని అభ్యాయంగా వేరే విధంగా తీసుకొని వచ్చారు. కానీ శివపార్వతులను మనము అభిషేకం పూజలు ఆచరించే శివపార్వతులు శారీరక రూపంలో అంటే ఇట్లా శరీరంగా విష్ణుమూర్తి, లక్ష్మి, బ్రహ్మ, వీళ్ళ సరస్వతి, ఇట్లా గణపతి వీళ్ళందరికీ రూపంలో మనం ఆచరిస్తాము. కానీ శివపార్వతులకు మాత్రము లింగ రూపంలోనే పూజిస్తాము. ఎందుకోసము అంటే భృగు మహర్షి ఇచ్చిన శాపము వలన వారిద్దరూ లింగ రూపంలో ఉండేసరికి ఆ లింగోద్భవ కాలము గజాసుడి యొక్క కడుపుని చీల్చుకుంటూ భూమిలో నుంచి గజాసుడి యొక్క కడుపులో నుంచి ఒకేసారి లింగాలు అనేటువంటి ఉద్భవించడం జరిగింది. ఒకే సమయంలో, ఒకేసారి కాదు.
అంటే ఆ శాపం ఆ శాపం ఏంటి గురుగారు? ఎందుకంటే నేను కూడా చాలా చోట్ల ఓన్లీ శివునికి పూజించేటప్పుడు ఆ లింగానికి పూజించేటప్పుడే చూశాను. అండ్ చాలా తక్కువ టెంపుల్స్లలో శివుని ఆకారం కనిపిస్తుంది, చాలా తక్కువ టెంపుల్స్లలో.
ఏంటి అంటే భృగు మహర్షి ఒక విషయం మీద బ్రహ్మ దగ్గరకు వస్తాడు. బ్రహ్మ పిలిచినా పలకట్లేకపోయేసరికి వచ్చేసి బ్రహ్మను నీకు భూమి మీద ఏ ఆలయం కూడా ఉండొద్దు, నీకెవరు పూజలు చేయవద్దు అని బ్రహ్మను శపిస్తాడు. రెండోసారి భృగు మహర్షి విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళకుండా పరమేశ్వరుడి దగ్గరికి వస్తాడు. పరమేశ్వరుడి దగ్గరికి వచ్చి ఎంత పిలుస్తూ ఉన్నా అప్పుడు ఏంటి అని అంటే సతీ సమేతంగా శృంగార నాట్యంలో శివపార్వతులు ఉన్నారు. ఆహా, నేను వచ్చినందుకు నీవు నీ భార్యతో శృంగార నాట్యంలో ఉన్నావా, ఇక మీదట నిన్ను అలానే కొలువుగాక అని చెప్పి శపించాడు. వాస్తవానికి మీకు చూడండి, అసలైన అసలైన విధి ఏంటి అని అంటే పైన మనం నీళ్లు పోసి ఇలా లింగం ఏదైతే ఉందో అది పరమేశ్వరుడు. కింద ఇలా గుండ్రంగా ఉంటుంది చూసారా ప్రాణవట్టపం, అది పార్వతీదేవి.
ఓకే.
అంటే మీకు ఉన్న నిజం ప్రత్యక్షంగా చెప్పాలంటే ఒక పురుషాంగము ఒక స్త్రీయాంగము రెండు కలిస్తేనే శివలింగం.
ఓహో, అంటే ఈ విషయం చాలా మందికి తెలియదు. మళ్ళీ ఈ విషయం మాట్లాడితే కూడా ఏమంటారు అంటే
తెలవ అమ్మా ఏమనుకోవడానికి ఎందుకు అనంటే అది మనకు ఎన్నో రీతుల్లో ఉన్నది. ప్రత్యక్షంగా అలాంటి దేవాలయాలు కూడా ఉన్నాయి. మీకు ఒక విషయం చెప్పమంటారా? మీ దగ్గర ఫోన్ ఉందా?
ఆహా లేదు.
ప్రత్యక్షంగా తన సహస్తాలతో పరశురాముడు ప్రతిష్ఠించినటువంటి ఒక లింగం ఉంది. ఎక్కడ? తిరుపతి దగ్గర గుడిమళ్ళ అనే ఊరు. ఆ లింగాన్ని నువ్వెప్పుడేం చూసావారా తల్లి? మీ కెమెరామెన్ దగ్గర నుంచి ఒక్కసారి ఫోన్ తీసుకో.
ఒకసారి ఫోన్ ఇవ్వరా? చెప్పండి గురుగారు.
గుడిమళ్ళ అని ఒక ఊరు పేరు కొట్టు, ఇమేజెస్లో కొట్టినా గూగుల్లో కొట్టినా
గుడిమల్ల
గుడిమళ్ళ ఇమేజెస్ వచ్చాయా?
వచ్చాయి.
శివలింగం ఏ ఆకారంలో ఉంది తల్లి?
శివలింగం కాదు, ఇక్కడ ఇది క్లియర్ గా కనిపిస్తుంది ఆ శివుని ఆ శివుని బాడీ పార్ట్స్ లాగా.
శివలింగమే అది.
ఇది లింగమేనా? అంటే అదే
కింద ఉన్నవాడు బ్రహ్మ, విష్ణుమూర్తి.
ఓహో,
అంతా ఎవరు? పరశురాముడు ప్రతిష్ఠ చేసినటువంటి ఆలయం అది.
ఓకే ఓకే, పైన ఉంది. ఓకే, ఇది శివలింగం. అర్థమైంది అర్థమైంది.
అది పైనుంచి కింది వరకు చూస్తున్నావా అసలు నువ్వు?
ఆ అదే అదే చూసాను, ఇప్పుడు చూసాను. ఇది శివలింగం, ఇది శివలింగం. ఇది పరశురాముడు డైరెక్ట్ గా స్వయంగా తన స్వయాస్తాలతో
స్వయంగా తన సహస్తాలతో తన గొడ్డలితో తనే తయారు చేసి ప్రతిష్ఠ చేసిన లింగము. తర్వాత పాకిస్తాను బార్డర్లో అసలైన లింగ రూపం కూడా అదే విధంగా, అంటే పైన మనం అభిషేకం చేసే లింగము పైన పురుషాంగము, కింద స్త్రీయాంగముతో వెలసిన లింగము కూడా నీకు పాకిస్తాన్ బార్డర్లో ఉంది. కా అందుకోసం చాలామంది అటువైపు పోలేరు. మీరు పరిపూర్ణంగా ఒక్కసారి ఇది అది కొట్టి చూశారు కదా, ఈ ఎపిసోడ్ అయిపోయిన తర్వాత ఒక్కసారి మీరు కొట్టి చూడండి, శివలింగము అసలైన నిజ రూపము అని కొట్టి చూడండి, మీకు అసలైన రూప ఇమేజెస్ కూడా వస్తుంది.
మరి దాన్ని ఆ రూపాన్ని ఇలా ఎందుకు చేశారు గురుగారు?
అంటే రాను రాను చూసే వాళ్ళకు కొంచెం అదొక రకంగా ఉంటుందని ఈ విధంగా తయారు చేయడం జరిగింది తప్ప వేరే అయితే ఏం లేదు తల్లి.
బట్ అలా చేయడం వల్ల ఎంతైనా కానీ అది ఒరిజినల్ కాకుండా కొంచెం డూప్లికేట్ చేసిన విధంగానే కనిపిస్తూ ఉంటుంది.
అవును అన్ అవును అందుకోసమే ఈ Shivaratri రోజున ఈ యొక్క విధానముతో స్వామివారికి పూజాధికాలు గావించి తెల్లారిన తర్వాత, అంటే ఇంకోటి Shivaratri రోజున స్వామివారికి ముఖ్యమైనది ఇంకొక విషయం అయితే ఉంది.
అవును, బట్ చాలా మంది ప్రజల మట్టుకు మాత్రం
ఏంటి? పన్నెండు లింగోద్భవ కాలంలో ఉన్నప్పుడు పరమేశ్వరుడికి పచ్చికోవ సేవ అని ఉంటుంది తల్లి. ఈ పచ్చికోవాను తీసుకువచ్చి ఆయనకు మొత్తం అలంకరణ చేసేసి అన్న పూజ ఎలా అయితే ఆచరిస్తామో అలా కోవా సేవను ఆచరించాలి. కోవా సేవను ఆచరించిన తర్వాత స్వామివారికి బిల్వార్పణ నీవు చేసినప్పుడు అది పరమేశ్వరుడికి అందుద్ది.
వేడిగా ఉండేవాడిని చల్లార్చడాని కోసం ఉండేటువంటి యొక్క ఉద్భావతం తత్వం ఏదైతే ఉందో అది కేవలం ఈ యొక్క పచ్చి కోవాకు మాత్రమే ఉంది.
గురుగారు, ఇంకా ఇక మన Maha Shivaratri గురించి ఒకసారి మాట్లాడుకున్నట్టయితే ఎంతమంది ఫాస్టింగ్ ఉంటారు అంటే అసలు లెక్క పెట్టలేము. చాలా మంది ఇంట్లోనే ఒక ఐదుగురు ఉంటే దాంట్లో ముగ్గురు ఫాస్టింగ్ ఉండ ఉంటారు, రకరకాల కోరికలు కోరుకుంటూ ఉంటారు. కానీ ఈ Maha Shivaratri రోజు ఫాస్టింగ్ ఉండి కోరిన కోరికలు నెరవేర్చాలి అంటే ఎలా ఎలాంటి నియమాలు పాటించాలి?
అదే అలానే తల్లి, ఈ యొక్క పచ్చి కోవాతో మనం చేసిన తర్వాత మీరు మామూలుగా చూడండి, శ్రీశైలంలో అఘోర రుద్ర పాశుపత మహాయాగం కేవలం ఇది Shivaratri రోజు రాత్రి మాత్రమే జరుగుతుంది, ఇంకెప్పుడూ జరగదు. ఈ అఘోర రుద్ర పాశుపత మహాయాగము శ్రీశైలంకి వెళ్తే పదహారు వేల టికెట్, టికెట్ హోమం టికెట్, త్రయంబకంలో డెబ్బై రెండు వేల టికెట్, నా ఆలయంలో రెండు వేల టికెట్, నా సొంత ఆలయంలో రెండు వేల టికెట్. ఈ ఇది ఎప్పుడు చేస్తామయ్యా అంటే కేవలం Shivaratri రోజు రాత్రి మాత్రమే. ఈ లింగోద్భవ కాలం అయిపోయిన తర్వాత అఘోర రుద్ర పాశుపత మహాయాగాన్ని నువ్వు ఆచరించాలి. ఆచరించిన తర్వాత తెల్లారి మాస Shivaratri దీక్ష తీసుకొని మాస Shivaratri రోజు పూట మధ్యాహ్నం పూట స్వామివారికి అన్నపూజన ఆచరించి మళ్ళీ సాయంకాలంలో ప్రదోషాభిషేకం గావించి తెల్లారి అమావాస్య రోజు శివుడి యొక్క కళ్యాణాన్ని నీవు ఎప్పుడైతే ఆచరిస్తావో నీవు ఎంచుకునేటువంటి యొక్క శక్తి అనుగ్రహం అనేది పొందుతావు. మళ్ళీ ఉపవాసం ఎప్పటి నుంచి? ముందు రోజున ఇది తీసుకున్నారు కదా, ఏది మన అల్పాహారం తీసుకొని తెల్లారిన తర్వాత Shivaratri రోజున ఆచరించారు. Shivaratri అయిపోయిన తర్వాత తెల్లారి ఇవాళ Shivaratri అని అంటే రేపు రాత్రి రేపు రాత్రి పరమేశ్వరుడికి అభిషేకం అంటే మధ్యాహ్నం పూట అన్నపూజ చేసి సాయంత్రం అభిషేకం చేస్తామని చెప్పిన కదా. ఈ అభిషేకం అయిపోయిన తర్వాత చుక్కలను దర్శనం చేసుకొని భోజనం చెయ్యాలి. భోజనం చేసి నీవు తెల్లారి శివపార్వతుల కళ్యాణాన్ని నీవు ఆచరించినప్పుడే శివుడి యొక్క అనుగ్రహాన్ని పరిపూర్ణంగా నీవైనా సరే నీ కుటుంబమైనా సరే పొందడానికి ఆస్కారము.
అంటే మరి తెల్లార్లు శివుని పాటలు పాడుతూ భజనలు చేస్తూ ఉంటారు కదా, మరి వాటి సంగతి ఏంటి?
అదే తల్లి, దాన్ని జాగారము అంటారు. ఎందుకంటే ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని మన వైపు ఉండడానికి ఆ స్వామివారు మూర్ఛపోయి కింద పడిపోయి విషాన్ని తీసుకున్నప్పుడు భూమిలో నుంచి కా ఉద్భవించినప్పుడు ఆయన అనుగ్రహాన్ని పొందించడానికి కోసము, ఆయన మెలకుగా రావడానికి కోసము రాత్రులంతా జాగారము చేసి ఆయన కళ్ళు తెరిచిన తర్వాత, ఎందుకనంటే ఒక మనిషి కళ్ళు తెరవగానే అయిపోయింది అని అనుకుంటామా? అలసట తత్వము. ఆ అలసట ఎప్పుడు పోతుంది? నీవు వారికి చూపించే ప్రేమ ఆప్యాయత వల్ల, వారికి ఇచ్చే దాని వల్ల, వారిని చూసే రీతి వల్ల అదంతా కలిపి జాగరణ రూపంలో వచ్చింది. ఆ జాగరణ నీవు ఆచరించినప్పుడు ఆ పరమేశ్వరుడి యొక్క సంపూర్ణమైన నేత్ర దృష్టి నీ మీదనే, అంటే ఎంతమంది అయితే చేస్తున్నారో వారందరి మీద ఉండి నిన్ను సంరక్షించడానికి ఒక యోగ్యత అనేది ఉంటుంది తల్లి.
అంటే మరి ఎగ్జాక్ట్లీ జాగారం అంటే కొంతమంది పన్నెండింటి దాకా ఉంటారు, ఇంకొంతమంది మధ్యలోనే ఉండాలి అని అనుకుని పడుకుని పోతారు. మరి వాళ్ళ గురించి ఏమంటారు? అసలు జాగారం అంటే ఏ టైం దాకా చేయాలి? నైట్ అంతా చేయాలా, మార్నింగ్ దాకా చేయాలా?
ఇవాళ మొదలు పెట్టుకుంటే రేపు రాత్రి వరకు జాగారమే. ఇందాక అదే చెప్పారు, రేపు రాత్రి వరకు జాగారం అంటే చుక్కలను చూసి భోజనం చేసి నిద్రపోవాలి, అంతే.
అంతే అంటారు.
అలా చేస్తేనే Shivaratri ఫలితము పరిపూర్ణంగా నీకు దక్కుతూ ఉంటుంది.
గురుగారు చాలా చక్కటి సమాచారాన్ని నాకు మా ప్రేక్షకులకు అందజేశారు. మా ప్రేక్షకులందరూ కూడా ఈ Maha Shivaratri ఎపిసోడ్ చూసి Shivaratri ని ఎలా సెలబ్రేట్ చేసుకోవాలి, ఫాస్టింగ్ ఉన్నా ఎలాంటి నియమ నిబంధనలు పాటించాలి, అలాగే శివుడి భక్తి అలాగే మన మీద ఎలా ఉంటుంది అన్నది కూడా చాలా చక్కగా తెలియజేశారు. Thank you గురుగారు.
మహాదేవ.